ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలను మనం చూసినట్టయితే కన్యారాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారం ఇలా చాలా చాలా చక్కగా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. వృత్తి విషయంలో మీకు చాలా చక్కగా ఉంటుంది. అంటే నూతన ఉద్యోగ అవకాశాలు పొందడము, నూతన ఉద్యోగ అవకాశాల గురించి ఎదురు చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు రావడము, దానిలో సక్సెస్ కూడా కలగడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. నెట్వర్కింగ్ వల్ల, మీ యొక్క పరిచయాల వల్ల మీకు మంచి అది అనుకూలత అనేది పెరుగుతుంది. తర్వాత సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. పార్టీసు, ఆనందంగా ఉండడము, ఫన్, ఎంజాయ్మెంట్ లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఆనందంగా ఉంటారు, సంతాన విషయంలో ఆనందంగా ఉంటారు. దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందము, సంతోషం ఉండేటటువంటి అవకాశాలు మనకి కన్యారాశి వారికి ఈ వారంలో కనిపిస్తుంది. ఇక బుధవారము, గురువారం కనుక చూసినట్టయితే కాస్త స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది, ఖర్చులు ఉండడము, ప్రయాణాలు కూడా అన్నెసరీ ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. మళ్ళీ శుక్రవారము, శనివారం ఇంకా చాలా చక్కని ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, భోజనము తృప్తికరమైనటువంటి భోజనము, కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలే మనకు గోచరిస్తున్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్టయితే కన్యా రాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము చాలా చక్కటి ఫలితాలు. అదేవిధంగా శుక్రవారము, శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. శుక్రవారము, శనివారము ఎనర్జెటిక్గా ఉంటారు. అదేవిధంగా మీకు ప్రాస్పరిటీ అనేది పెరుగుతుంది. ఇక బుధవారం, గురువారం మాత్రము ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి, హెల్త్ విషయంలో జాగ్రత్త పడండి, ప్రయాణాల విషయంలో జాగ్రత్త పడండి. ఇవి మీకు చెప్పదగినటువంటి సూచనలు.
విష్ణు సహస్రనామము వినడము, చదవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో కన్యా రాశి వారు పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.